ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 7వ స్కందము 28, 29 అధ్యాయాలు. మొత్తము ఈ 7వ స్కందంలోని 25వ భాగం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. భగవతి జగదంబను దేవతలందరూ ప్రార్థించగా ఆ దేవి ఏం చేశానో వ్యాస మహర్షి చెప్పడం ఇప్పుడు మనం తెలుసుకుంటాము. వ్యాస మహర్షి జనమేజయుడితో చెప్తున్నాడు, రాజా, బ్రాహ్మణుల దేవతల మాటలు విని భగవతి శివాదేవి అనేక విధములైన శాకములను రుచికరమైన ఫలములను వారికి తినడానికి ఇచ్చింది. రకరకములైన అన్నములను వారి ఎదుట ఉంచింది. పశువులకు తినటానికి తగిన కోమలములు రసభరితములైన కొత్త కొత్త తృణములను ఆ తల్లి దయతో వారికిచ్చింది. రాజా, ఆ దినము నుండి భగవతికి శాకంబరి అను ఇంకొక నామము కూడా వచ్చింది. జగత్తునందు కోలాహలము వ్యాపించింది. దీనినంతా కూడా దుర్గముని దూత దుర్గమునకు చెప్పాడు. అతడు విషయమును అర్థం చేసుకున్నాడు. తన సైన్యమును సిద్ధం చేశాడు. అస్త్రశస్త్రములతో అలంకరింపబడి యుద్ధమునకు బయలుదేరాడు. అతని వద్ద ఒక ఔక్షౌహిణి సైన్యము ఉన్నది. దేవతల సైన్యమునంతా చుట్టుముట్టి ఆ దైత్యుడు భగవతి ఎదుటకు వచ్చాడు. బ్రాహ్మణులను కూడా అన్ని విధములా చుట్టుముట్టాడు. అప్పుడు దేవతల యందు కోలాహలము వ్యాపించింది. దేవతలు బ్రాహ్మణులు రక్షింపుడు రక్షింపుడు అని ఆక్రందనలు చేస్తున్నారు. తరువాత భగవతి శివ వారిని రక్షించటానికి నలువైపుల నుండి వారికి తేజోమయ చక్రమును నిర్మించింది. తాను స్వయముగా బయటకు వచ్చింది. దేవికిని దైత్యునకును యుద్ధము ప్రారంభమయ్యింది. బాణవర్షముల చేత అద్భుతమైన సూర్యమండలము కప్పివేయబడింది. బాణములు ఒకదానితో ఒకటి తగిలి పెనుగులాడుతున్నాయి. ఆ బాణాగ్ని నుండి ప్రజ్వలితమైన నిప్పు కణికలు వెలువడుతున్నాయి. ధనస్సు యొక్క కఠోర టంకారములతో దిశలు ప్రతిధ్వనిస్తున్నాయి. దాని తరువాత దేవి శ్రీ విగ్రహము నుండి అనేక ఉపశక్తులు ఉద్భవించాయి. కాళిక, తారిణి, బాల, త్రిపుర, భైరవి, రమ, బగల, మాతంగి, త్రిపుర సుందరి, కామాక్షి, దేవి తులజ, జంభిని, మోహిని, చిన్నమస్త, గుహ్యకాళి, దశ సహస్ర బాహుక మొదలైన పేర్లతోటి 32 శక్తులు ఉద్భవించాయి. తరువాత 64, తరువాత అగణిత శక్తులు ప్రాదుర్భవించాయి. అందరి భుజములు ఆయుధములతో సుశోభితములై ఉన్నాయి. యుద్ధస్థలమునందు మృదంగములు, శంఖములు మొదలుగా గల వాద్యములు మ్రోగుచున్నాయి. ఆ శక్తులు దానవుల సైన్యమును అధికముగా నశింపజేశాయి. అప్పుడు సేనాధ్యక్షుడైన దుర్గముడు స్వయముగా ఆ శక్తులను ఎదురొడ్డి పోరాడసాగాడు. ఆ యుద్ధము జరుగుచోట రక్తపు టేరులు పారుచున్నాయి. 10 దినములలో ఆ రాక్షసుని ఔక్షహిణి సైన్యము నశించింది. తరువాత ఎంతో భయంకరమైన 11వ దినము వచ్చింది. ఆ రోజు దుర్గముడు స్వయముగా రణము చేయడానికి సంసిద్ధుడయ్యాడు. అతడు ఎర్రని మాలతోటి, ఎర్రని వస్త్రములతోటి, ఎరుపు రంగు గల చందనముతో శరీరమును అలంకరించుకున్నాడు. గొప్ప ఉత్సవము జరుగుతున్నది. యుద్ధమును చెయ్యడానికి రథము మీద ఆసీనుడై బయలుదేరాడు. ఎంతో ఉత్సాహముతో ఆ సకల శక్తుల మీద విజయమును పొందాడు. తరువాత ఆ దేవి రథము ఎదుట తన రథమును నిలిపాడు. అప్పుడు భగవతిని దుర్గమునకును భయంకరమైన యుద్ధము జరగసాగింది. హృదయమును కంపింపచేయు ఆ యుద్ధము మధ్యాహ్నము వరకు నిరంతరము జరుగుతూనే ఉన్నది. తరువాత దేవి దుర్గముని మీద 15 బాణములను వేసింది. 4 బాణములతో 4 గుర్రములను లక్ష్యము చేసుకున్నది. ఒక బాణముతో సారథిని పరిమార్చింది. 2 బాణములతో 2 నేత్రములను, 2 బాణములతో 2 భుజములను తెగవేసింది. ఒక బాణముతో ధ్వజమును ఖండించింది. జగదంబ ప్రయోగించిన 5 బాణములు దుర్గముని వక్షస్థలమున చొచ్చుకొని పోయాయి. దానితో వాని శరీరము నుండి రక్తపు ధారలు పైకెగురుతూ క్రింద పడుతున్నాయి. ఆ విధముగా దైత్యుడు భగవతి పరమేశ్వరి ఎదుట ప్రాణములను కోల్పోయి ధరాశాయి అయ్యాడు. అతని శరీరము నుండి తేజము వచ్చి భగవతి యందు ప్రవేశించింది. మహాపరాక్రమశాలి అయిన ఆ దైత్యుడు మరణించగా 3 లోకముల అంతఃకరణమునందు ఉత్పన్నమైన అగ్నిజ్వాల శాంతించింది. అప్పుడు బ్రహ్మ మొదలగు సమస్త దేవతలు విష్ణు భగవానుని, శంకరుని ముందుంచుకొని భక్తిపూర్వకముగా బొంగురుపోయిన గొంతుకతో భగవతి జగదంబను స్తుతింపసాగారు. దేవగణములు ఈ విధముగా స్తుతిస్తున్నారు. సహజముగా పరిభ్రమించడి ఈ జగత్తుకు ఏకైక కారణమైన భగవతి పరమేశ్వరి శాకంబరి శతలోచని నీకు అనేక నమస్కారములు. సకల ఉపనిషత్తులయందు ప్రశంసితురాలవు. దుర్గముడను పేరుగల దైత్యుని సంహరించిన దానవు, పంచకోశములయందు నివసించు దానవు, కళ్యాణ స్వరూపిణివి. అట్టి భగవతి మహేశ్వరి నీకు నమస్కారములు. మునీశ్వరుల శాంతచిత్తమునందు ధ్యానింపబడుదానవు. నీ విగ్రహమే ప్రణవమునకు అర్థము. అట్టి భగవతి భువనేశ్వరిని నిన్ను మేము ఉపాసిస్తున్నాము. అనంతకోటి బ్రహ్మాండమును సృష్టించే దానవు, దివ్య విగ్రహముతో సుశోభితురాలవైన దానవు, బ్రహ్మ విష్ణు మొదలగు వారిని ప్రకటింపచేసిన దానవు. అట్టి భగవతి భువనేశ్వరి చరణములయందు మేము సర్వభావములతో తలలు వంచి నమస్కరిస్తున్నాము. సమస్తము వ్యవస్థీకరించు దానవు, తల్లివి, శతాక్షివి, దయతో నిండిన దానవు. కాబట్టి పామరులమైన మమ్ము చూసి ఏడ్చావు. నీవు తప్ప ఏ మహారాజు కూడా ఆ విధముగా చెయ్యలేడు. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, బ్రహ్మ విష్ణు మొదలగు పూజనీయులైన దేవతలు ఆ దేవిని స్తుతించారు. వివిధ ద్రవ్యములతో ఆమెను పూజించారు. వాటితోటి భగవతి జగదంబ సంతుష్టురాలయ్యింది. కోకిలలాగా మధురముగా భాషించు ఆ దేవి సంతోషముతో దైత్యుల నుండి వేదములను లాక్కొని వచ్చి దేవతలకు సమర్పించింది. బ్రాహ్మణులతో విశేషముగా పలికింది. ఇవి లుప్తమైనందువలననే నేడు ఈ అనర్థమంతా జరిగింది. ఈ వేదవాణి నా శరీరము నుండి వెలువడినది. దీనిని సమగ్రముగా రక్షింపాలి. నన్ను పూజించుటయందు సదా సంలగ్నమై ఉండుట మీ పరమ కర్తవ్యము. మీరు నా సేవకులు. మీకు శుభమును చేకూర్చుట కంటే శ్రేష్టమైన ఇతర ఉపదేశమేది కూడా లేదు. నా ఈ ఉత్తమ మహిమను నిరంతరము పఠిస్తూ ఉండాలి. నేను దానితోటి ప్రసన్నురాలనై సంకటములను పూర్తిగా తొలగిస్తుంటాను. నా చేతిలో దుర్గముడను పేరుగల దైత్యుడు వధింపబడ్డాడు. అందువలన దుర్గాయని నాకు పేరు వచ్చింది. నేను శతాక్షినని పిలువబడతాను. ఈ నామములను ఉచ్చరించువారు మాయను చిన్నాభిన్నము చేసి నా స్థానమును వశపరుచుకుంటారు. వ్యాస మహర్షి చెప్తున్నాడు, రాజా, సచ్చిదానంద స్వరూపిణి భగవతి జగదంబ మాటలు విని దేవతలు ఎంతో ఆనందించారు. అప్పుడు ఆ దేవి వారి ఎదుటనే అంతర్ధానమయ్యింది. ఇదంతా కూడా పరమ ఉత్తమము, గోపనీయమైన రహస్యము. దీనిని నేను నీకు వినిపించాను. దీని ప్రభావమున సకల శుభములు సులభమవుతాయి. భక్తిపరాయణుడు, భాగ్యవంతుడైన పురుషుడు నిరంతరము ఈ అధ్యాయమును శ్రవణము చేస్తే అతని సకల కోరికలు సిద్ధిస్తాయి. చివరికతడు దేవి యొక్క పరమధామమును చేరుకుంటాడు.
వ్యాస మహర్షి చెప్తున్నాడు. రాజా, ఈ విధంగా సూర్యవంశపు చంద్రవంశపు రాజుల ఉత్తమ చరిత్రలను కొంతవరకు నీకు వినిపించాను. మనుజేంద్ర, భగవతి పరాశక్తి కృపతోటి ఆ రాజులందరూ కూడా లబ్ధ ప్రతిష్ఠులయ్యారు. భగవతి ప్రసన్నురాలైతే దొరకనిదేమి కూడా లేదని నిశ్చితముగా తెలుసుకో. విభూతితో కూడిన ఐశ్వర్యము, ప్రకాశము, శక్తి వీటితో కూడిన పదార్థములన్నీ ఆ భగవతి తేజస్సు యొక్క అంశము నుండి వెలువడినవే అని తెలుసుకో. రాజా, ఆ విధంగానే చాలామంది రాజులు భగవతి జగదంబను ఉపాసిస్తారు. సంసార రూప వృక్షమును ఖండించటానికి గొడ్డలితో ఉపమించటానికి యోగ్యులై ఉంటారు. కాబట్టి సమగ్రముగా భగవతి భువనేశ్వరిని సేవించాలి. ధాన్యమును కోరుకునేవారు ధాన్యము యొక్క పొట్టును వదిలేస్తారు. ఆ విధంగానే ఇతర సమస్త కార్యకలాపముల నుండి వేరుగా ఉండాలి. భగవతి జగదంబ కృపను కోరుకునేవారు ఇతర కార్యక్రమముల నుండి వేరుగా ఉండాలి. రాజా, దేవి పరమశక్తి. ఆమె చరణకమలములు దివ్యరత్నములు. వేదరూప క్షీరసాగరమును మధించి ఆ రత్నములను మేము పొందాము. ఆ విధంగా నేను కృతార్థుడనైనాను. ఇతర దేవతలెవరు కూడా పంచబ్రహ్మ వేదిక మీద కూర్చోవడానికి సిద్ధముగా లేరు. అప్పుడు మహాదేవి దాని మీద ఆసీనురాలగటానికి అంగీకరించింది. ఆ ఐదుగురు దేవతలకు అతీతమైన వస్తువే వేదములయందు అవ్యాకృతము అని చెప్పబడింది. దాని యందు సకల జగత్తు సూత్రమందు మణులలాగా విలసిల్లుతూ ఉంటుంది. ఆ అవ్యాకృత శక్తి పేరే భగవతి భువనేశ్వరి. రాజేంద్ర, భగవతి భువనేశ్వరి స్వరూప జ్ఞానమును పొందిన మనుష్యుడు సంసార సాగరము నుండి ముక్తుడవుతాడు. అది పొందలేనివాడు ఈ సంసార సాగరము నుండి ముక్తులు కాలేరు. శ్వేతాశ్వర శాఖాధ్యాయ మహాపురుషులు శృతియందు ఈ విషయమును స్పష్టము చేశారు. ధ్యాన జపముల తరువాత ఆ పురుషులు తమ గుణములతో అందరి ఎదుట వ్యక్తముగాని పరమ దివ్యశక్తి అయిన భగవతి జగదంబను దర్శనము చేసుకున్నారు. అందువలన జన్మ సాఫల్యమునకు సమగ్రముగా ప్రయత్నించి భగవతి భువనేశ్వరీదేవి ధ్యానమునందు తత్పరులు కావాలి. భయము, భక్తి, లజ్జ, ప్రేమ ఏ కారణము చేతనైనా సరే ఈ కార్యమునందు నిమగ్నము కావాలి. అన్నింటి మీద ఆసక్తిని తొలగించుకొని మనస్సును హృదయమును శాంతపరచి ధ్యానమునందు లీనము కావాలి.
వేదాంతము దీనిని స్పష్టముగా ప్రకటిస్తుంది. ఏదో ఒక నెపముతో నిదురిస్తూ కూర్చుంటూ నడుస్తూ ఉన్న సమయమునైనా భగవతిని నిరంతరము కీర్తించాలి. అట్టివారు సంసార బంధము నుండి ముక్తుడవుతాడు, ఇందులో సందేహము లేదు. కాబట్టి రాజా, నీవు చక్కగా ప్రయత్నశీలుడవై భగవతి మహేశ్వరిని ఉపాసింపు. భగవతి పరాశక్తి విరాట్ స్వరూపిణి, సూత్రరూప, అంతర్యామి రూప, సచ్చిదానంద బ్రహ్మరూపములతో విలసిల్లుతూ ఉన్నది. అంతఃకరణము శుద్ధమైన వెంటనే సోపానక్రమముతో ఆ దేవిని ఆరాధించండి. భగవతి జగదంబ జగత్తు యొక్క కపటములతో తృప్తి వహించదు. భగవతి యందు చిత్తము లీనము చేయు విధమునే ఆరాధన అని చెప్తారు. రాజా, సూర్య చంద్రవంశములందు ఉత్పన్నములైన భగవతి పరాశక్తి ఉపాసకులు పరమధార్మికులు, మనస్వినులకు రాజులు కూడా ఉన్నారు. వారి యొక్క పరమ పావనమైన చరిత్ర యశస్సును, ధర్మమును, బుద్ధిని, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. నేను దీనినంతా నీకు వర్ణించాను. దీని తరువాత నీవు రెండవ ప్రసంగాన్ని దేనిని వినాలనుకొనుచున్నావు? జనమేజయుడు అడుగుతున్నాడు. మహాముని, మూడవ స్కందములో 6వ అధ్యాయమునందు ఈ ప్రసంగము ఉన్నది. మణిద్వీప నివాసి అయిన భగవతి జగదంబ గౌరీ, లక్ష్మీ, సరస్వతులను ప్రకటించింది. వారిని క్రమముగా శంకరుని, విష్ణుదేవుని, బ్రహ్మచెంతకు ఉండటానికి ఆజ్ఞాపించింది. గౌరీ హిమాలయాలకు, ఆ విధంగానే దక్ష ప్రజాపతికి పుత్రికగా జన్మించింది. ఆ విధంగానే మహాలక్ష్మి కూడా క్షీరసాగరమునందు ఉద్భవించిందని చెప్తారు. మరి మూల ప్రకృతి అయిన జగదంబ చేత ఆవిర్భవింపబడిన ఈ దేవీమణులు ఇతరుల పుత్రికలు ఎలా అయ్యారు? మునివరా, ఈ రహస్యమును కృపతోటి చెప్పండి. వ్యాసమహర్షి ఇలా చెప్తున్నాడు. రాజా విను, నేను ఈ పరమ అద్భుత రహస్యాన్ని చెప్తాను. నీవు భగవతి జగదంబ యొక్క అనన్య ఉపాసకుడవు కాబట్టి భగవతి యొక్క ఏ రహస్యము కూడా నీ నుండి దాచిపెట్టుట సముచితము కాదు. రాజా, భగవతి జగదంబ ముగ్గురు దేవీమణులను ముగ్గురు దేవతల చెంత ఉండటానికి ఏర్పాటు చేసింది. అప్పటి నుండి ఆ దేవతలు సృష్టి కార్యమునందు నిరతులయ్యారు. మనుజేంద్ర, ఇది ఒకానొక కాలము నాటి విషయము. హాలాహలము అను పేరుతో ప్రసిద్ధి చెందిన అనేక దైత్యులు పుట్టారు. వారు అపార బల సంపన్నులు. క్షణములోనే త్రిలోకములపై విజయమును పొందారు. బ్రహ్మతో వరములను పొంది ఎంతో అభిమానము గల వారయ్యారు. వారు తమ సైనికులతో కైలాసమును వైకుంఠమును చుట్టుముట్టారు. అప్పుడు భగవంతుడైన శంకరుడు విష్ణుదేవుడు వారితోటి యుద్ధము చేయటానికి ఉద్యమించారు. చాలా కాలము వరకు ఎంతో తీవ్రముగా యుద్ధము జరుగుతున్నది. దేవదానవుల సైన్యములందు హాహాకారములు వ్యాపించాయి. అధికముగా ప్రయత్నించిన మీదట భగవంతుడైన శంకరుడు విష్ణుదేవుడు ఆ దానవులను సంహరించుటయందు సఫలమొందారు. రాజా, మహాశక్తి ప్రభావము వలననే వారు ఆ దానవులను వధించారు. కానీ శక్తిని అవహేళన చేయసాగారు. అప్పుడు మహాగౌరి మహాలక్ష్మి ఇరువురు కూడా నవ్వు వచ్చింది. దాని వలన మహానుభావులకు ఆ ఇరువురు దేవతలు శక్తులను తిరస్కరించారు. అప్పుడు లీలగా అదే క్షణమున గౌరీ మహాలక్ష్మి ఇరువురు మహాశక్తులు శంకరుని విష్ణువు నుండి వేరై అంతర్ధానమయ్యారు. శక్తులు తొలగిపోగా ఆ ఇరువురు దేవతలు శక్తిరహితులయ్యారు, తేజోవిహీనులై వికలురయ్యారు. అప్పుడు బ్రహ్మ చింతితుడై ధైర్యాన్ని కోల్పోయాడు. వ్యాకులతకు లోనై కళ్ళు మూసుకొని ధ్యానము చేశాడు. ఇది పరాశక్తిని పరిత్యజించుట వలన కలిగిన పరిణామమేని అతనికి అవగతమయ్యింది. రాజేంద్ర, ఈ విషయము తెలియగనే బ్రహ్మదేవుడు సావధానుడయ్యాడు. అప్పటి నుండి భగవంతుడగు శంకరుడు విష్ణుదేవుని కార్యములన్నింటినీ బ్రహ్మయే నిర్వహిస్తున్నాడు. తన శక్తి బలము చేత సంపన్నుడై కొంతకాలము వరకు ఈ కార్యమును నిర్వహించసాగాడు. తరువాత శంకరుని విష్ణువు యొక్క వివాహముల కోసము ధర్మాత్ముడగు బ్రహ్మ తన పుత్రులకు మునులను సనకాదులను పిలిపించాడు. కుమారులందరూ వచ్చి తలలు వంచి నిలుచున్నారు. తపోనిధి అయిన బ్రహ్మ వారితో ఇట్లా అంటున్నాడు: నేనిప్పుడు అనేక పనులతో సతమతమవుతున్నాను. పరమేశ్వరిని సంతృష్టపరచటానికి తపస్సు చేయ శక్తి నాకు లేదు. జగత్తు యొక్క భారమంతా నా మీదనే ఉన్నది. ఇప్పుడు భగవతి శక్తియగు పరమేశ్వరి తొలగిపోవట వలన శివుడు విష్ణువు శక్తిహీనులయ్యారు. అందువలన పుత్రులారా, శివుడు విష్ణువు తమ శక్తులతో కూడి ఉండేటట్లు మీరు ప్రయత్నించాలి. దీని వలన జగత్తునందు మీకు యశస్సు కలుగుతుంది. మహాగౌరి మహాలక్ష్మి ఈ ఇరువురు శక్తులను ఏ కులమునందు జన్మిస్తారో అట్టి పురుషుడు కృతకృత్యుడవుతాడు. సమస్త ప్రపంచమును కూడా పరమ పవిత్రము చేస్తాడు. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు. రాజా, పితామహుడగు బ్రహ్మ మాటలు విని అతని యొక్క దక్షుడు మొదలగు పరమ పవిత్రులైన పుత్రులందరూ భగవతి జగదంబను ఆరాధించటానికి వనములకు వెళ్ళిపోయారు. అధ్యాయం 28, 29 సమాప్తము. 30వ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.